శ్రీ బులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రమేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, చిన్న జత. 14 చివరి జత.
ఏంటి పంట వేసింటివి?
శ్రీ చప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి వారు, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 8. శ్రీ నల్లమ్మ తల్లి ఆశీస్సులతో బేల్లారి అంజీ గారు, ధర్మవరం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు. డ్రాలో పాల్గొనాలా? 2, నెంబర్ 2. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆల మదన్మోహన్ రెడ్డి గారు, శ్రీశంముతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. 12. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు, మూడురాళ్ళపల్లి గారు, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారు. 11. శ్రీ బుడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు. భగీరథ శివయ్య. 3, నెంబర్ 3. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల శివరామరెడ్డి గారు, బీచెర్లపల్లి, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. 9. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. నెంబర్ 1 బాబు రెడీ రావాలని, ఆలస్యం చేయరాదు. ఆలస్యం చేయకుండా హాఫ్ అన్ అవర్ లో జత ప్రవేశపెట్టాలా? శ్రీ సయాష బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో కె నిషార్ గారు, ఉరవకొండ. నెంబర్ 7, 7. డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత 30 నిమిషాల్లో ప్రవేశపెట్టాలని, ఆలస్యం చేయరాదు.